నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. మహిళా సమన్వయ వేదిక ఖమ్మం విభాగ ఆధ్వర్యంలో ఖమ్మంలో మహిళా శక్తి సమ్మేళనం విజయవంతమైంది. భారతీయ సంస్కృతి, కుటుంబ విలువలు పరిరక్షింపబడాలంటే మహిళా చైతన్యం వల్లనే సాధ్యమవుతుంది. మహిళల భాగస్వామ్యం పెరిగినప్పుడే దేశ సమగ్రాభివృద్ధి సాధ్యమవుతుంది అని సమ్మేళనం పేర్కొంది. సమ్మేళనం నిర్వాహకులు సురేఖ, రాజ్యలక్ష్మి, విజయలక్ష్మి, శారద, కవిత తదితరుల ఆధ్వర్యంలో వివిధ రంగాలలో మహిళల సమస్యలను చర్చించి పరిష్కార మార్గాలను ఆలోచించడానికి, మహిళల్లో నాయకత్వ లక్షణాలను పెంపొందించాలనే సదుద్దేశంతో ఖమ్మం వెంకటలక్ష్మి టాకీస్ సమీపంలోని వాసవి గార్డెన్స్లో మహిళా శక్తి సమ్మేళనం నిర్వహించారు. సమ్మేళనంలో విద్య, వైద్య, సామాజిక, ధార్మిక, సేవ, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ, పారిశ్రామిక, క్రీడ, రాజకీయ, పత్రికా కళాకారులు, క్రీడాకారులు, డ్వాక్రా మహిళలు అతిథులుగా పాల్గొని తమ తమ సందేశాలను ఇచ్చారు. ఈ సందర్భంగా అతిథులను ఘనంగా నిర్వాహకులు సత్కరించారు. అనంతరం నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు రంజింపచేశాయి.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఈ వాక్యాన్ని నమ్మినటువంటి దేశం భారతదేశం. సనాతన ధర్మంలో ఋషికల నుండి నేటి వరకు కూడా మహిళ ఎప్పుడూ కూడా నాటి గార్గేయి నుండి నేటి విద్యావంతులైనటువంటి మహిళల వరకు, అమ్మ పదవి నుండి ఆకాశంలో ఎదిగేటువంటి ఎన్నో పదవులకు అన్నింటికీ ఆది అనాది పునాది అమ్మ స్త్రీమూర్తి.
సభాయ నమః. ఇక్కడికి మానుకోట నుంచి వచ్చినటువంటి శాస్త్రీయ నృత్యము వాళ్ళు త్వరగా వేదిక దగ్గరికి రావాలి.
అందుకే అందువల్లే మనం మాత సమాజ నిర్మాత అనడం మనకు చాలా.
శాస్త్రీయ నృత్య ప్రదర్శన స్వాగతం వాళ్ళు కాదు, స్వాగతం వాళ్ళు కాదు.
నా పేరు డాక్టర్ సునీత రామ్మోహన్ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ ప్రాంత ఉపాధ్యక్షురాలు.
పాత్ర అత్యంత ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటుంది. అలాంటి పాత్రను గుర్తెరిగి ఈ మహిళా శక్తి సమ్మేళనం అనేటువంటి ప్రోగ్రాం ద్వారా స్త్రీ యొక్క శక్తియుక్తులను సమాజానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఆధ్యాత్మికంగానే కాదు, స్త్రీ శాస్త్రీయ పరంగా కూడా, సాంస్కృతిక పరంగా కూడా విద్యార్థిని ఏ విధంగా అయితే తరగతి గదిలో ఉపాధ్యాయురాలు తీర్చిదిద్దుతుందో, మొట్టమొదటి గురువు విద్యార్థిని ఏ విధంగా తమ గురువు తీర్చిదిద్దినట్టుగా మొట్టమొదటి గురువుగా తల్లి పిల్లలని తీర్చిదిద్దుతూ ఉంటుందన్నమాట. అలాంటి తల్లికి ప్రథమ స్థానం కల్పిస్తూ స్త్రీలందరూ కూడా తమ తమ పాత్రను పోషిస్తూ సమాజానికి ఏ విధంగా ఉపయోగపడడం ద్వారా స్త్రీ శక్తిని గుర్తెరిగి చేస్తున్నటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మహిళా శక్తి సమ్మేళనం వాళ్ళకి మా ముఖంగా కృతజ్ఞతాభావంతో ఉన్నాం.
సుజాత గారు, వరలక్ష్మి గారు ఎక్కడ?
Thank you.
మహిళా శక్తి సమ్మేళనానికి మహబూబాబాద్ నుంచి వచ్చామండి మేము. మహిళా శక్తి సమ్మేళనానికి మహిళలు ఒక ముందు కూతురుగా, తల్లిగా, భర్తగా అన్ని విధాలుగా ఉన్నాము. మహిళలు అంటే ఎంప్లాయీసే కాదు, మహిళలు అంటే అందరూ కూడా వస్తారు. అందరూ కలిసి విజయవంతం చేయాలని మహిళా శక్తి సమ్మేళనం. రూప అండి.
మహిళా సమ్మేళనం పార్టిసిపేట్ చేస్తున్నాము. ఇంతకుముందు వెనకటి రోజులలో మహిళలు దేనిలో ఉండకపోయేవాళ్ళు. అలాంటిది కాలాలు మారుతున్న కొద్దీ మహిళలకు కూడా చాలా స్వాతంత్రం వచ్చింది. అన్నిట్లో పాల్గొనడం, ఉద్యోగాలు చేయడం, అట్లా అన్నిట్లో పార్టిసిపేట్ చేయడం, ఇంట్లో పిల్లల్ని అందరినీ, భర్తని, పిల్లల్ని అన్నీ చూసుకుంటూ, మనం ఇంటి పనులు చక్కదిద్దుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ కూడా అన్నిట్లో మనమే ముందంజగా ఉండి వ్యవహరిస్తున్నాము. రాజేశ్వరి.
మహిళా శక్తి సమ్మేళనం అటెండ్ అవ్వడానికి చాలా హ్యాపీగా ఉంది. అందరూ నారీ ప్రోగ్రామ్ చేసుకున్నందుకు, నారీ శక్తి
మన సోదరిమణులు మన ముందుకు మరి మన జానపద తెలంగాణ జానపద నృత్యమైనటువంటి కోలాట ప్రదర్శన
ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అండి.
ఖమ్మం నుండి వచ్చాను.
విచ్చేశారు.
నేను ఒక టీచర్ని. ఈ మహిళా శక్తి సమ్మేళనం ఏర్పాటు చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి
మహిళా శక్తి సమ్మేళనం అటెండ్ అవ్వడానికి చాలా హ్యాపీగా ఉంది. అందరూ నారీ ప్రోగ్రామ్ చేసుకున్నందుకు, నారీ శక్తి
మన సోదరిమణులు మన ముందుకు మరి మన జానపద తెలంగాణ జానపద నృత్యమైనటువంటి కోలాట ప్రదర్శన
ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అండి.
ఖమ్మం నుండి వచ్చాను.
విచ్చేశారు.
నేను ఒక టీచర్ని. ఈ మహిళా శక్తి సమ్మేళనం ఏర్పాటు చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి.
హలో, నమస్తే. I'm Doctor Kavya Chinni, CEO, Kavya Hospitals, Khammam. ఈరోజు మహిళా శక్తి సమ్మేళనంలోకి రావడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మూడు జిల్లాల నుంచి ప్రజలు తరలి వచ్చారు. మహిళలు మెయిన్గా వాళ్ళ సమస్యల గురించి డిస్కషన్ చేయడానికి, పరిష్కారాలు చూడటానికి ఎంతో మంది ఇక్కడికి విచ్చేశారు. ఇక్కడ వచ్చిన గౌరవ అతిథులు యాజ్ వెల్ మహిళలందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మహిళా శక్తి అనేది మన అందరికీ ఉన్న బేసిక్ రైట్. ఉమెన్ రెస్పాన్సిబిలిటీస్ అన్ని మనము ఇక్కడే డిస్కస్ చేయాలి నా ఉద్దేశంతో ఈ శక్తి సమ్మేళనం జరగడం జరిగింది. సో ఇది విజయవంతం చేసిన అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you very much.
Mahabubabad Tandava Krishna Nrityalaya dance academy తరఫున మేమంతా ఖమ్మంలోని మహిళా శక్తి ప్రోగ్రాంకి వచ్చాము. ఈ ప్రోగ్రాంలో మేము రుద్రమాదేవి నాటకం చేయడం జరిగింది. ధన్యవాదాలు.
అత్యంత ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటుంది. అలాంటి పాత్రను గుర్తెరిగి ఈ మహిళా శక్తి సమ్మేళనం అనేటువంటి ప్రోగ్రాం ద్వారా స్త్రీ యొక్క శక్తియుక్తులను సమాజానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఆధ్యాత్మికంగానే కాదు, స్త్రీ శాస్త్రీయ పరంగా కూడా, సాంస్కృతిక పరంగా కూడా విద్యార్థిని ఏ విధంగా అయితే తరగతి గదిలో ఉపాధ్యాయురాలు తీర్చిదిద్దుతుందో, మొట్టమొదటి గురువు అవి విద్యార్థిని ఏ విధంగా మా గురువు తీర్చిదిద్దినట్టుగా మొట్టమొదటి గురువుగా తల్లి పిల్లలని తీర్చిదిద్దుతూ ఉంటుందన్నమాట. అలాంటి తల్లికి ప్రథమ స్థానం కల్పిస్తూ స్త్రీలందరూ కూడా తమ తమ పాత్రను పోషిస్తూ సమాజానికి ఏ విధంగా ఉపయోగపడడం ద్వారా స్త్రీ శక్తిని గుర్తెరిగి చేస్తున్నటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మహిళా శక్తి సమ్మేళనం వాళ్ళకి మా ముఖంగా కృతజ్ఞతాభావంతో ఉన్నాం. Thank you.
మహిళా శక్తి సమ్మేళనానికి మైబాద్ నుంచి వచ్చామండి మేము. మహిళా శక్తి సమ్మేళనానికి మహిళలు ఒక ముందు కూతురుగా, తల్లిగా, భర్తగా అన్ని విధాలుగా ఉన్నాము. మహిళలు అంటే ఎంప్లాయీసే కాదు, మహిళలు అంటే అందరూ కూడా వస్తారు. అందరూ కలిసి విజయవంతం చేయాలని మహిళా శక్తి సమ్మేళనం గ్రూప్ అండి.
మా సొంత.